అందుకే జక్కయ్య ఎంతమంది దగ్గర వసూలు చేసిండో నాలుగంతలు ఇచ్చాను ప్రభువా అన్నాడు. ఎందుకు? మనస్సు మారిపోయింది. యేసయ్య ఎవరో తెలుసుకున్నాడు. యేసయ్యను తన ఇంట తన హృదయంలో చేర్చుకున్నాడు. ఎప్పుడైతే యేసయ్యను తన ఇంట తన హృదయంలో చేర్చుకున్నాడో ఆ క్షణం తను ఒక తీర్మానానికి వచ్చాడు. అంటే ఇందులో ఉన్నటువంటి మర్మం ఏంటి అంటే, యేసు ప్రభువును నువ్వు అంగీకరించిన తర్వాత, నువ్వు తెలుసుకున్న తర్వాత, నువ్వు చేర్చుకున్న తర్వాత నీలో ఉన్నటువంటి చెడు స్వభావం అంతా బయటికి వెళ్ళిపోవాలి. అబద్ధాలు, మోసాలు, టక్కర్దనం, దొంగతనం వీటన్నిటిని నువ్వు వివ విసర్జించిన వాడవై ఉండాలి. మరలా వాటి జోలికి నువ్వు వెళ్ళకూడదు. మరలా వాటి జోలికి నువ్వు వెళ్ళకుండా యేసయ్యను హత్తుకొని జీవించాలి. అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవని వాక్యం ఉంది అంటారు. అప్పు చేయవు అప్పిచ్చేదవు అంటే దాని అర్థం ఏంది అంటే, ఆపదలో అక్కర్లో ఉన్నవాడికి నీ గుప్పిల్ని చేస్తావు, వడ్డీ వసూలు చేయమని కాదు దాని అర్థం, నీ గుప్పిల్ని చాపమని. అందుకే ద్వితీయోపదేశ కాండంలో అంటుంది చూడండి ఆ మాటలు, పదైదవ అధ్యాయం అనుకుంటా. ద్వితీయోపదేశ కాండం పదైదవ అధ్యాయం ఏడవ వాక్యం. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమందు నీ పురములలో ఎక్కడైనను నీ సహోదరులలో ఒక బీదవాడు ఉండిన ఎడల, బీదవాడైన నీ సహోదరుని ఎడల కటాక్షము చూపక నీవు వానికేమీ ఇయ్యకపోయిన ఎడల వాడొకవేళ నిన్ను గూర్చి యెహోవాకు మొరపెట్టును, అది నీకు పాపమగును. వాణ్ణి కరుణించాలి, ఆవశ్యకంగా చెయ్యి చాపాలి. వాని అక్కరేముందో అవసరత ఏముందో వాడు అడిగిన తర్వాత నీవు వెంటనే చెయ్యి చాపాలి. అంతేగాని మరలా నీకు ఏడు సంవత్సరాలు ఉంటాయి, ఆ ఏడు సంవత్సరాల్లో నీవు వాడిని పీడించకూడదు, వడ్డీ వసూలు చేయకూడదు. ఆ ఏడు సంవత్సరాల్లోపు వాడు కడితే తీసుకోవాలి, లేకపోతే దాన్ని విడిచిపెట్టాలి అని వాక్యం అంటూ ఉంది. వాడు ఒకవేళ దేవునికి మొరపెట్టిండనుకో అది నీకు పాపం.